C M R Shopping Mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతిలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారంగా మారుతున్నాయి. లడ్డూ కల్తీ వ్యవహారం నుంచి సనాతన ధర్మ ప్రచారం, సనాతన ధర్మ రక్షణ దిశగా ఈ వివాదం ముసురుకుంటోంది. మరీ ముఖ్యంగా పొరుగులో ఉన్నటువంటి తమిళనాడు వర్సెస్ ఆంధ్రప్రదేశ్గా ఈ సమస్య మారబోతుందా? పవన్ కళ్యాణ్ లేవనెత్తినటువంటి అంశాలపైన తమిళ నేతల రియాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? దీనికి కౌంటర్ ఏ విధంగా వచ్చేటువంటి అవకాశం ఉంది? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, political analyst political analyst Chandu Srinivas గారు, నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఫస్ట్ లడ్డూ కల్తీ దగ్గర నుంచి మొదలైంది, ప్రాయశ్చిత్త దీక్ష, ఇవన్నీ కంక్లూడ్ అయ్యే క్రమంలో ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు కూడా మళ్ళీ హైలైట్ రెండేళ్ల తర్వాత. దీనిపైన విభిన్నమైనటువంటి అభిప్రాయాలు వస్తున్నాయి. ఉద్దేశపూరితంగా రాజకీయంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, మతాల మధ్య లేదా అంతర్గతంగా చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు, ఇలాంటి విమర్శలన్నీ వస్తున్నాయి. ఏంటి అసలు జాతీయ మీడియా కూడా దీనికి చాలా ప్రాధాన్యం ఇస్తుంది.
డెఫినెట్గా అంటే మొదటి నుంచి కూడా ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ అనేది కరువు అయిందనేది అందరి ఆవేదన. అది ఒక గొంతుకై వినిపించే వాళ్ళు ఇంతవరకు రాలేదు. అందులో ముందు దక్షిణ భారతదేశాల నుంచి ఇప్పుడు మనం తమిళనాడు చూసుకున్నాం, కేరళ చూసుకున్నాం, అనేక టెంపుల్స్ టెంపుల్ టౌన్గా ఉంటుంది. మరి అదే సమయంలో సనాతన వైరస్, ఇది వైరస్ లాంటిది, దీన్ని కుక్కటి వేలతో పెకటే పెకలవేయాలని చెప్పేసి టూ ఇయర్స్ క్రితం ఏదైతే ఇప్పుడు డిప్యూ డిప్యూటీ సీఎం అయిన ఉదయనిధి మాట్లాడాడో అది దేశవ్యాప్తంగా ఏంటి ఎందుకు ఇట్లా మాట్లాడాడని అనుకున్నారు.
అవును.
విత్ ఇన్ టూ డేస్లో మళ్ళీ దానికి అది కాదు, ఇది కులాల మధ్య అని చెప్పి ఆయన ఏదో ఒక మాట అన్నాడు. ఇప్పుడు సనాతన అనేది అది ఒక సాంప్రదాయంగా వచ్చింది, అది ఎవరు కూడా తీసేయలేదు, తరతరాల నుంచి వచ్చేది. బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, తర్వాత పోర్చుగీసు, చాలామందికి భారతదేశంలో వచ్చారు, పర్షియన్స్ వచ్చారు, అందరూ వచ్చారు. కానీ సనాతన ధర్మం ఒక్కటే నిలబడింది భారతదేశంలో. అది ఎవరు కాల ఉదయనిధి ఏదో చేసినంత మాత్రాన దీన్ని ప్రజల నుంచి
అంటే ఒకటి అది క్లారిటీ, పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చాడు, నువ్వు వచ్చావు నువ్వు పోతావు కానీ ధర్మం ఉంటుంది అనేటువంటి మాట చెప్పారు.
అది అది ఎప్పుడు ఉంటుంది అన్నాడు.
కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఏ ధర్మాన్ని పవన్ కళ్యాణ్ ప్రవచిస్తున్నారు, దీనిపైన ఎక్కువ చర్చ నడుస్తుంది. సనాతన ధర్మంలోనే కుల వివక్ష అనేటువంటి దురాచారం ఉంది, ఇంకా సతీ సహగమనం లాంటి సంప్రదాయం, ఇవన్నీ చాలా వరకు ఇవన్నీ సంస్కరించిన తర్వాత ఇప్పుడున్నటువంటి ధర్మం వేరు. ఇప్పుడు ఆయన ఏ ధర్మాన్ని సమర్థిస్తున్నారు అనే దాని మీద చాలా విమర్శలు రేగుతాయి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ అంశాన్ని లేవనెత్తుతున్నారు, ఈ అంశం చుట్టూ కథను మారుస్తున్నారు, దీని వెనకాల రాజకీయ వ్యూహం ఉందా?
ఈ అక్కడ ఒకటండి, ఉదయనిధి అనే వ్యక్తి ఆయనంత పూర్తిగా రాజకీయ పరిజ్ఞానం లేకపోయినా తండ్రి జూనియర్ స్టాలిన్గా నిన్నగాక మొన్న డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆయనకి ఏమి పూర్తిగా అవగాహన ఉంది సనాతన ధర్మం మీద అని చెప్పేసి దీని వైరస్ లాంటిది, ఇది డెంగ్యూతో కరోనా వైరస్తో ఆయన ఎందుకు పోల్చాడండి? మలేరియాతో పోల్చి దీన్ని తీసేయాలని చెప్పి.
కదా అయిపోయింది కదా, అది రెండేళ్ల క్రితం ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయింది.
అవును, అప్పుడు అప్పుడు ప్రశ్నించేవాళ్ళు లేడు.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు రైజ్ చేశారు ఉద్దేశపూరితంగా?
సరే, అదే అదే సమయంలో ఆయన్ని ఉద్దేశించి కావచ్చు, రెండు రాహుల్ గాంధీ కూడా అయోధ్యలో రాముడు వారి ప్రతిష్ఠ జరుగుతుంటే ఎంత వ్యంగ్యంగా చేశాడు. నేను ఇప్పుడు ఉన్నాను, నేను నాకు డిప్యూటీ సీఎం కాదు, రాజకీయాలు కాదు, నేను ఇదే ధర్మరక్షణ పరిరక్షణ బోర్డు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి జాతీయ స్థాయిలో, దీనికి ఫండ్స్ ఇది చేయాలి, ప్రతి రాష్ట్రంలోని ఇది ఉండాలి అని చెప్పేసి ఆయన లేవనెత్తుకున్నాడు. అంటే ఇక మీద నేను మాట్లాడితే వాళ్ళతో దేనికైనా సిద్ధం అని చెప్పేసి డిసైడ్ అయ్యాడు.
కానీ అవకాశం ఉందా? దేశంలో అన్ని రకాల మతాలు, కులాలు అంటే ఒకటే, బయట నుంచి వచ్చిన మతాలు పక్కన పెట్టండి, మనం అంతర్గతంగానే చాలా మతాలు ఉన్నాయి.
అవునండి,
బౌద్ధులు కానీ, జైనులు కానీ, సిక్కులు కానీ, అన్నీ ఈ నేల మీద పుట్టినటువంటి మతాలే చాలా ఉన్నాయి.
సిక్కులు ఉన్నారు, పారసీకులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
సో ఇవన్నీ కలిపిన ఫ్యాబ్రికే కదా ఈరోజు ఇండియా అంటే అనేటువంటి అభిప్రాయం ఉంది. మళ్ళీ సనాతన ధర్మం మళ్ళీ మూలాల్లోకి వెళ్ళడం అనేది ఇప్పుడు ఈవెన్ ద్రావిడ పార్టీలు అన్నీ కూడా ధర్మం పరంగా విభేదించినా కానీ సంప్రదాయ పరంగా చూస్తే వాళ్ళు ఆచరించేది ఈ దేశ మూల సిద్ధాంతాల ఆధారంగా వచ్చినటువంటి అంశాలపైనే కదా.
సింపుల్ సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇప్పుడు లేవనెత్తింది కాదు, ప్రతిరోజు కూడా ఆయన దశాబ్దంలో అనేక సార్లు మాలేసుకుంటాడు, వారాహి హోమాలు దీక్ష చేపట్టాడు, హోమాలు చేస్తారు, రాష్ట్ర ప్రజలు బాగుండాలని కోరుకుంటారు. మళ్ళీ పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసుకున్నాడు, విరమించుకున్నాడు. తిరుమల సాక్షిగా ఎందుకు ఆయన చెప్పాడంటే, దీని మీద ప్రతిదానికి దాడులు జరుగుతున్నాయి, రెండు వందల పంతొమ్మిది దేవాలయాల మీద హిందువుల మీద దాడులు జరిగితే ఎవరు ప్రశ్నించేవారు లేరు, మనకంటూ ఒక రక్షణ లేకుండా పోతుంది. అదే గనక ముస్లిమ్స్ మీద దాడి జరిగినా, ఏదైనా ఇంకొకరు ఏదైనా విమర్శించినా
ఆల్రెడీ ఇప్పుడు ఒక విషయం రాజుకుంది కదా, ఆయన ఎవరో ఎక్కడో అయోధ్యలోనే ఎక్కడో కామెంట్ చేసి, కాన్పూర్లో కామెంట్ చేశారని పాత బస్తీలో ఆందోళన జరుగుతుంది. సో ఆ ఇంటిగ్రిటీ అసలు ముందు హిందువులో ఉందా?
అదే హిందువులు లేదనేదే లేదనేది ప్రశ్నించారు. మీరు మేల్కొనండి. ఎయిటీ పర్సెంట్ ఉండి నూట నలభై ఐదు కోట్లతో జనాభాలో వంద కోట్ల మంది ఉండి మనం ఏంటి ఈ మనకి కా మనకంటూ సేఫ్ లేకపోతే ఎట్లా అనేది భావన. ఇదే సమయంలో మీరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ అంటే, సనాతన ధర్మాన్ని చాలా ఇదిగా మాట్లాడిన ఉదయనిధి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు దుర్గా గారు ఆమె తిరగని గుడి లేదు, అంత శాస్త్రోక్తంగా హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తారు. అదే సమయంలో స్టాలిన్ చేసుకున్న, అంతకుముందు కరుణానిధి గారు ఐదు సార్లు ముఖ్యమంత్రి అయినా ఆయన ఎప్పుడు వేద పండితుల ఆశీర్వాదం తీసుకుంటాడు. ఆయన నాస్తికుడు కూడా వేద పండితుల ఆశీర్వాదం వల్ల ఆవిడ కూడా హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తుంది. ఇప్పుడు అలా గౌరవించకూడదు, ఇది వైరస్తో పోలిస్తే ఇది ఏ విధమైన సంకేతం ఇస్తారు? వేదాలు ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి
అదే అదే సీట్ సీట్ ఆఫ్ గవర్నెన్స్ అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సీఎం కుర్చీలో కూర్చున్నారు కాబట్టి ఆశీర్వచనం అనేది ఆ సంప్రదాయాన్ని గౌరవిస్తూ తీసుకుని ఉండొచ్చు.
సార్? వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, వేదాలు ఏం చెప్తున్నాయి, తర్వాత ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి అనేది దాంట్లో పూర్తిగా వెళితే హిందూ సనాతన సాంప్రదాయం గొప్పతనం తెలిసింది. ఈ గొప్పతనం తెలియకుండా ప్రతి ఒక్కరు కూడా హిందువుల మీద ఏదన్నా కానీ ఏముండవు కేసులు అనే పాయింట్లో, అదే ముస్లిమ్స్ మీద తిరిగితే ఇది పెద్ద జాతీయ ఇష్యూ, ఇది ప్రపంచ ఇష్యూగా మారుస్తారు. అదే ఎందుకు పక్క రాష్ట్రంలో తమిళనాడులో అనేక దేవాలయాలు పుణ్యస్థానాలు లేవా? మనం అక్కడికి వెళ్తలేదా? తంజావూరులో బృహదీశ్వరానికి వెళ్తలేదా? కేరళలో అనంత పద్మనాభస్వామి టెంపుల్కి వెళ్తలేదా? మరి ఇంత టూరిజం డెవలప్ చేసుకోవడానికి హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించుకుని హిందువులంతా ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎందుకు ద్రవిడిజం లేకపోతే మేమే గొప్ప అనే ఇదితో సనాతన సంప్రదాయాన్ని వైరస్ లాంటిదని పోలిస్తే హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టు కాదా?
అంటే హిందువుల మనోభావాలకు విలువ లేదు రాజకీయ రాజకీయ నాయకుల దృష్టిలో, ముఖ్యంగా తమిళ రాజకీయ నాయకులు.
అదే కదా రాజకీయ నాయకులు విలువ లేదు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒక చోట రావాలి సార్. ఈరోజు మీరు అన్నట్టుగా నేషనల్ మీడియా అంతా అన్ని ఛానల్స్ కూడా, ఎన్డీటీవీ కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, రిపబ్లిక్ ఛానల్ కావచ్చు, టైమ్స్ now కావచ్చు, అన్నిట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించింది కరెక్ట్ అని ఎందుకు చెప్తున్నారు? ఆయన ఆయన వ్యక్తిగత ఏమైనా వస్తుందా?
ఇంకొక విషయం, పవన్ కళ్యాణ్ గారికి సభ ముగిసే సమయంలో ఆ సెంగల్ అని చెప్పని పవన్ కళ్యాణ్ పార్లమెంట్లో పెట్టారు కదా నరేంద్ర మోడీ గారు.
సెంగొట్టు అన్న
అదే సింగల్ ఆయన చేతికి ఇచ్చారు.
ఆయన చేతికి ఇచ్చారు.
సో అది కూడా తమిళ సంప్రదాయం నుంచి వచ్చింది, అదే రాజధ రాజదండం లాగా దాన్ని చూపించారు.
రాజదండంలో ఉంటుంది. అంటే ఏదో ఒకటి అంటే
ఏంటి దాని ప్రత్యేకత, దాన్ని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నెక్స్ట్ ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పడే వరకు ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారా?
డెఫినెట్గా అండి దాన్ని లీడ్ చేస్తానికి. ఇది ఇప్పుడు ఈరోజు రేపు హిందూయిజం ఈ సనాతన బోర్డు తీసుకుంటే మిగతా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఓట్లు పోతాయి అనే భయం ఉంటుంది. ఆయన భయపడతల్లా. అక్కడ అదేవిధంగా సనాతన ధర్మం అంటే ఏంది, లౌకికవాదం, అన్ని మతాలను గౌరవించుకోవడం, తన మతాన్ని సేఫ్ గార్డ్ చేసుకోవటం. అదేవిధంగా దీనికి ఒక రక్షకుడు ఇంతవరకు ప్రశ్నించేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాళ్ళు లేరు కాబట్టి రాహుల్ గాంధీ ఆ రోజు రాముల వాళ్ళు ఆ విధంగా అన్నారు. ఆంధ్రప్రదేశ్లో నూట రెండు వందల పంతొమ్మిది దేవాలయాల మీద దాడులు జరుగుతున్న, రాముల వారి విగ్రహం శిరచ్ఛేదన చేసిన, అంతర్వేదుల రథం తగలబెట్టినా ప్రశ్నించేవాళ్ళు లేరు. ఇకపోతే మన పక్కనున్న రాష్ట్రంలో ఒక యువ నాయకుడు కూడా ఇలా మాట్లాడుతుంటే వైరస్తో మాట్లాడతారా, నేనున్నాను పోరాడటానికి రెడీగా ఉన్నాననే ఒక భరోసా వంద కోట్ల మంది హిందువులకి ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఆయన ఏంది రాజకీయ లబ్ధి కోసం కాదు,
సాకారం అయ్యే అంశమైనా పరిరక్షణ బోర్డు అనేది జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉండే అంశమేనా?
నూటికి నూరు శాతం ఉంటుందండి. ఇప్పుడు
సో ఆయన ఎన్డీఏ ప్రభుత్వ లేదా ఎన్డీఏ పెద్దలు ఇచ్చిన సూచనల మేరకు పవన్ కళ్యాణ్ ఉద్యమంలో ఉన్నారు.
కీలక ఏమో కొంతమంది అనుకుంటున్నారు ఆయన ఏమి అంత అమాయకుడు ఏం కాదు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అన్నీ తెలిసి అన్ని క్షుణ్ణం క్షుణ్ణంగా పరిశీలించి ప్రపంచం మీద ఒక అవగాహన ఉంది, శాస్త్రాల మీద ఉపనిషత్తుల మీద ఎన్నిటి మీద పూర్తి అవగాహన ఉండే ఆయన ఈ స్టెప్ తీసుకున్నాడు. This is the right step అని చాలా మంది మేధావులు, స్వామీజీలు, ఆర్ఎస్ఎస్ పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్పింది మేము ఆ రోజు రాజకీయాల పార్టీలు ఏంటంటే ఓట్లు పోతాయనే ఉద్దేశంతో చెప్పలేకపోవచ్చు, కానీ ఒక స్టాండ్ తీసుకున్నాడు. మాకు అన్యాయం జరుగుతుంది, దీనికి న్యాయం జరగాలి, ఇప్పటికైనా న్యాయం జరగకపోతే, ఇప్పటికైనా ప్రశ్నించకపోతే, ప్రశ్నించేవాడు లేకపోతే మన మనుగడే కష్టమనే ఇదితో హిందూ సనాతన సాంప్రదాయాన్ని గౌరవించడానికి నేనున్నాననే భరోసా ప్రజలకు ఇస్తున్నాడు.
Right, thank you Chandu Srinivas గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల వెనుక పెద్ద వ్యూహమే ఉందని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. అలానే ముఖ్యమైనటువంటి అంశాల పరంగా చూసినప్పుడు తమిళ దక్షిణాది తమిళ సంప్రదాయాలపైన దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి ప్రభావం ఉంది, ప్రాబల్యం ఉంది. అటువంటి విషయాల్ని గౌరవించేటువంటి క్రమంలో తమిళ రాజకీయ నాయకులు కేవలం ఓట్ల నాటకాలను మాత్రమే ఆడుతున్నారు. పవన్ కళ్యాణ్ నేరుగా ఓట్లతో సంబంధం లేకుండా మూల సిద్ధాంతాలను కాపాడేటువంటి వ్యూహంలోనే సనాతన ధర్మ ప్రచార బోర్డు అనేటువంటి అంశాన్ని లేవనెత్తారని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.